అనేక శాస్త్రాలు, దాంట్లో అవస్థాత్రయము, భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, ఈ మూడింటిని కలిపింది అవస్థాత్రయం అంటారు. అది మీకు బాగా తెలుసు. అయినప్పటికీ కూడా ఎందుకో చెప్పాలనే సంకల్పం కలిగి చెప్పాను. వాటిని శంకర భాష్యానికి అనుగుణంగా చదివాను, మా గురువు గారి దగ్గర విన్నాను. వారి రచనల్లో కనబడ్డది ఏమిటి అంటే, ఇక్కడ జీవుడు అనేవాడు ఉన్నాడు, వాడు అల్పజ్ఞుడు, అదే దేవుని పట్టుకోవాలి, బ్రహ్మంగా కావాలి అనేటువంటి ప్రయత్నం చేస్తాడు. ఈ బ్రహ్మం అనేది బృహద్ది, చాలా గొప్పది, పెద్దది, అంతకంటే పెద్ద వస్తువు అంటూ లేదు. ఆ బ్రహ్మంగా తాను మారాలని ఈ జీవుడు చేసే ప్రయత్నమే జీవుడు భగవంతుడుగా మారడానికి, అవడానికి, తెలుసుకోవడానికి, కలవడానికి చేసే ప్రయత్నమే ఈ భూమి లోపల జరుగుతున్నది. చివరికి జీవుడు బ్రహ్మంగా మారడమే శాస్త్ర తాత్పర్యము. వీడు ఎప్పుడైతే అల్పజ్ఞుడు, అల్పమైనటువంటి జ్ఞానము కలిగినటువంటి వాడు, ఒక శరీరానికే పరిమితమైన వాడు అనేటువంటి భావంలో ఉంటాడో వాడు అల్పజ్ఞుడు కాదు, శరీరానికే లేడు, అంతటా ఉన్నాడనేటువంటి సర్వవ్యాపకమైనటువంటి బ్రహ్మను తెలుసుకొని తాను బ్రహ్మమే అనేటువంటి తెలుసుకొని ఉండడమే ఈ చరమ స్థితి, ఆఖరు స్థితి, పొందవలసిన స్థితి, ఉన్న స్థితి అనేది నాకు అర్థమైంది స్వామి. ఇక్కడ మన సుబ్రహ్మణ్య స్వామి గారు చెప్తున్నది కొంచెం దీనికి దానికి పొంతన కుదరడం లేదు. వీరేమో అసలు జీవుడే లేడు, ఉన్నదే అది కదా. ఒకవేళ ఉన్నాను అంటే ఇది ఒక ఖాళీ డబ్బా లాంటిది, ఒక పనిముట్టు లాంటిది, అది ఆయనే ఈయన చేత చేయిస్తున్నాడు అనేది ఇక్కడ చెప్పడం జరుగుతున్నది. ఈ రెండింటికున్న తేడాను కొంచెం వివరించండి స్వామి.
ఇక్కడ మహాకాశం ఉంది కదా మన అనుభవంలో.
అవునండి.
అందులో ఒక గోడ కట్టుకుని ఒక గది ఏర్పాటు చేసుకుని దానికి ఒక గుమ్మం పెట్టుకుని మనం ఒక గదిగా అనుభవిస్తున్నాం.
అవునండి.
గదిలో ఉన్న ఆకాశంగా.
అవునవును.
మహాకాశంలో ఏ లక్షణాలు అయితే ఉన్నాయో ఆ లక్షణంలో గదిలో ఉన్న ఆకాశంలో కూడా ఉంటాయి, అవి ఎక్కడికి పోవు,
అవును, తప్పకుండా ఉంటాయి,
ఉంటాయి. కానీ ఈ గది కట్టుకుని గదిగా వరకు పరిమితం చేసుకుని గదిలోనే అనుభవించే ఆకాశం యొక్క తత్వము మహాకాశం కంటే భిన్నంగా లేదు, కలిసే ఉన్నది.
ఒకే రకంగా ఉన్నది.
ఒకే రకంగా ఉంది. గదిగా ఉన్న ఆకాశము జీవుడు అనుకుందాం కాసేపు.
అవునండి.
వీడు ఏమనుకుంటున్నాడంటే మహాకాశాన్ని పొందడానికి సాధన చేయడం మొదలుపెట్టాడు.
అవునండి.
తన కొన్న జ్ఞాన పరిధిలో కించిత్ జ్ఞానం అంటున్నారు కదా, ఆ కించిత్ జ్ఞత్వంతో మొదలుపెట్టాడు.
అవునవును.
మొదలుపెట్టి మొదలుపెట్టి ఓహో దానికి ఇదికి మొత్తం కలిసే ఉంది కదా, అడ్డుగా గోడలు ఉండడం చేత అది భిన్నత్వం ఏర్పడింది అని గుర్తించి గోడలు చెరపడం మొదలుపెట్టాడు.
ఓకే ఓకే స్వామి.
ఆ చెరపడం పూర్తయిపోతే మహాకాశంతో కలిసిపోయి ఒకటైపోయింది. పూర్తయినంత వరకు సాధన చేస్తున్నట్టు చెరుపుతున్నట్టు దానికి దీనికి భిన్నం ఉన్నట్టు కనిపించింది.
అవునండి.
కాబట్టి ఈ చెరపడానికి చేసే ప్రక్రియకి సాధన అని పేరు పెట్టారు.
అవునండి.
చెరపడం పూర్తయిపోతే అదే సిద్ధి, కొత్తగా పొందేది ఏమీ లేదు. ఘటాకాశంగా ఉన్న తాను, జీవత్వంగా ఉన్న తాను మహాకాశమైనటువంటి బ్రహ్మమును పొందేదేమీ లేదు, కలిసే ఉంది, విడివడి లేదు.
అవునండి. అవునవును.
ఎప్పుడైతే ఇది చెరపబడిందో,
అవునండి.
అడ్డు తొలగింపబడిందో, ఉన్నది అదే కదా అని అనుభవానికి అనుభవంగా మారుకుంటుంది.
అవును. అవునండి.
ఈ అనుభవం పోతుంది. అంటే పోతుందంటే సముద్రంలో ఉన్న కెరటం సముద్రంలో కలిసిపోయినట్టుగా, ఘటాకాశంగా ఉన్న ఆకాశం మహాకాశంలో కలిసిపోయినట్టుగా ఇది పోతుంది, అది మిగిలిపోతుంది.
అవునండి.
అది దాన్ని స్వానుభవం అన్నారు. అది ఇప్పుడు ఉంటుంది, పరిమితంగా చూసుకోవడం వల్ల పరిమితమైన అనుభవం అయిపోయింది.
అవును.
దేహం వరకే చూసుకుంటున్నాడు.
అవునండి.
నేను అనే అనుభవం ఉందండి, బ్రహ్మముకి నేను అనే అనుభవం ఉంటుంది.
అవును.
ప్రకటించుకోవడానికి అన్యం లేక ప్రకటించడం లేదు.
అవునవును.
జీవుడికి నేను అనే అనుభవం ఉంది, వీడికి అన్యం ఉంది కాబట్టి ప్రకటించుకుంటున్నాడు.
అవునండి.
ఆ ప్రకటించుకునే అవసరం కానీ అవకాశం కానీ లేని స్వానుభవంగా మారుకున్నప్పుడు ఇక్కడ అడ్డేమీ లేదు కదా. మీరు ఏ ఉపాధిగా ఉండి మిమ్మల్ని మీరు నేనని ఈ దేహాన్ని సంబోధిస్తున్నారో దానికి అడంగా ఉండి చూస్తే సాక్షిగా
అవును. అవునండి.
దీని నుండి విడవడిపోయినట్టే కదా.
అవునండి.
ఆ విడివడిపోయిన నేను అనే స్వానుభవం ఏదైతే ఉందో అది మూలం నుండి వచ్చిందే, దానికి విడిగా లేదు అది.
అవును. అవును.
అప్పుడు ఎప్పుడైతే దేహానికి విడిగా ఉండి దేహానికి సాక్షిగా ఉండి మీరు దేహంతో సహా సకలాన్ని చూస్తున్నారో, ఆ చూసే తాను ఆ దానికి మూలమైనటువంటి బ్రహ్మం ఏదైతే ఉన్నదో అఖండ యూనివర్సల్గా ఉన్నదో అది అనుభవంగా ఉంటుంది.
అవునండి.
ఇది ఉండి లేనిది అయిపోతుంది యువతల పక్కది.
అవునండి.
ఆ చేసే ప్రక్రియకి సాధన అని పేరు పెట్టారంటే చెరపడమే కదా, అక్కడ చేసేది ఏముంటుంది, కొత్తగా పొందేది ఏముంటుంది?
అవును.
ఇప్పుడు దాకా ఇది నిజం అనుకున్నారు, కాదు ఇది తాత్కాలిక సత్యమని గుర్తించారు అంతే.
అవును. అవును స్వామి.
ఆ గుర్తించే దానికి చేసే ప్రక్రియకి సాధన అని పేరు పెట్టుకోవచ్చు.
అవును.
అంత మాత్రం చేత అది విడివడి ఉన్నట్టు, వేరుగా ఉన్నట్టు, దానికి అన్యంగా ఉన్నట్టు కాదు కదా.
అవునండి.
మీ అనుభవంలో లేని దీన్ని తీసుకొచ్చి పెట్టేదానికంటే అనుభవానికి రావడానికి ఉపాయం చెప్పారు పెద్దలు.
అవును. అవునండి.
ఆ ఉపాయాన్ని అవలంబిస్తే ఇది చెరపబడుతుంది. మహాకాశము మఠాకాశము విడిగా లేదు అనేసి చెరిపేస్తే కలిసే ఉంటుంది. చెరపనప్పుడు కూడా కలిసే ఉంది, చెరిపిన తర్వాత కలిసి ఉందనేది స్వానుభవంగా మారుకుంటుంది.
అవును. అవునండి స్వామి, బాగా చెప్పారు.
అనుభవం ఉంటుంది, అనుభవంలో భేదం లేదు.
అవునండి.
ఆ అనుభవము ఒకదాంతో పెనవేసుకున్నప్పుడు ఆ అనుభవంగా కనిపిస్తుంది. పట్టయ్య అనే ఉపాధితో పెనవేసుకున్నప్పుడు పట్టయ్య అనే అనుభవం నిజమనిపిస్తుంది.
అవునవును.
చంద్రమౌళి అనే అనుభవంతో పెనవేసుకున్నప్పుడు ఆ అనుభవం చంద్రభానుభవంగానే ఉండి అనుభవిస్తున్నానని అనుకుంటున్నారు.
అవునండి.
కానీ అనుభవంగానే ఉండి అనుభవిస్తున్నారనే విషయాన్ని మరిచి ఉంది తత్కాలంలో.
అవును.
ఆ మరుపు అనేది కూడా మీరు చంద్రమౌళిగా ఉన్నాను అనుకున్నప్పుడు మాత్రమే సంభవించింది, కానీ ఇంతకు ముందు మరుపు లేదు మరలా దానికి.
అదే, అవును, అదే జ్ఞప్తి.
అదే జ్ఞప్తి, అదే అనుభవము. కానీ అక్కడ మరుపు లేదు, జ్ఞప్తి లేదు, స్వానుభవంగానే ఉంది.
అవునవును.
చంద్రమౌళిగా ఉండి అనుభవిస్తున్నాను అన్నప్పుడు మాత్రం ఇది నిజమనిపిస్తుంది, అది అబద్ధం అనిపిస్తుంది.
అవునండి.
ఇది అబద్ధమని మీరు గుర్తించారనుకోండి, ఇది తత్కాలిక సత్యమని మీరు గుర్తించారనుకోండి, ఈ గోడలు, ఈ పరిధులు, ఈ దేహాభిమానాలు, ఈ వాసనలు, ఈ సంస్కారాలన్నీ చెరపబడతాయి మీకు తెలియకుండానే.
అవునండి.
మీరు మీరుగా మిగిలిపోతారు.
అవును స్వామి.
ఎప్పుడు మీరు మీరుగానే ఉన్నారు, దీంతో పెన వేసుకుని ఇది అనుకుంటున్నారు ఇప్పుడు.
అవునవును.
కాదనే విషయం స్పష్టంగా స్వానుభవంగా మారుకుంటుంది. ఇది చెరిగిపోవడమే మారుకోవడం,
అవునండి. అవును.
అది కొత్తగా పొందేది కాదు, పోగొట్టుకునేది అంతకంటే కాదు.
అవునండి. బాగుంది స్వామి. ఇక్కడ మీరు నేను నేను అని చెప్తున్నారు కదా, శాస్త్రంలో ఈ నేనుని ఇంకొక మాటగా కూడా చెప్పారు, అది జ్ఞానము అన్నారు.
ప్రజ్ఞానం బ్రహ్మ అన్నారు. అంటే దాంట్లో జ్ఞానము తప్ప ఏది లేదు. జ్ఞానం అనేటువంటి ఒక ఇనుప ముద్ద ఎలా ఉంటుందో, అంటే దాంట్లో ఇంకే పదార్థము కలవకుండా గట్టిగా ఎలాగా ఒక జ్ఞ స్వరూపము, ఒక జ్ఞానము ఉంటుందో దాన్నే ప్రజ్ఞ అన్నారు. ఆ ప్రజ్ఞయే బ్రహ్మము అనేటువంటి మాటలో కూడా శాస్త్రంలో చెప్పారు స్వామి. ఇక్కడ జీవుడు అంటే అల్పజ్ఞుడు, అల్పజ్ఞానము కలిగినటువంటి వాడు. మీరు అన్నట్టుగా ఈ అల్పజ్ఞానము శరీరానికే మాత్రమే పరిమితం చేసుకుంటే వీడు అల్పజ్ఞుడుగానే ఉంటాడు. ఈ శరీరం కూడా ఆ జ్ఞానంలోనే ఉన్నది.
అల్పత్వం అనేది, ఒక్క నిమిషం, అల్పత్వం అనేది ఉపాధి భేదం చేత చెప్పబడిన మాట. జ్ఞా విషయంలో రెండు సమంగానే ఉంది.
అవునండి,
జ్ఞానములో అల్పత్వము అఖండత్వము అట్లాగే భేదమేమీ లేదు.
ఉండదు ఉండదు. అవును,
ఆకాశం అనే తత్వంలో భేదమేమీ లేదు. ఘటంగా ఘటంలో ఘటాకాశం అని పిలువబడినప్పుడు కానీ, మఠంగా ఉన్నప్పుడు మఠాకాశం అని పిలువబడినప్పుడు కానీ భేదమేమీ లేదు.
అవునండి.
కానీ ఉపాధి భేదం చేత ఈ జ్ఞానము అల్పంగా కనిపించడానికి కారణం ఉపాధి భేదము.
అది వాడు ఉపాధి వరకే పరిమితం చేసుకున్నాడండి.
అంతే, జ్ఞానములో భేదం లేదు. ఆ జ్ఞానాన్ని ఉపాధి వరకే చూసుకున్నప్పుడు ఉపాధి మాత్రంగా కనపడుతుంది కాబట్టి అల్పజ్ఞత్వం వచ్చింది. అది
అదే అక్కడనే పప్పులో కాలేయడం జరుగుతుంది.
ఆ సర్వజ్ఞత్వమే ఉన్నది. అది ఉపాధి వరకే చూసుకున్నప్పుడు అల్పజ్ఞత్వంగా కనిపిస్తుంది కానీ మారిపోలేదు.
అవును, ప్రాణిగా ఉన్నాను, జీవునిగా ఉన్నాను, దేహిగా ఉన్నాను.
జీవునిగా మారిపోలేదు. జీవునిగా అని చూసుకుంటున్నారు మిమ్మల్ని మీరు భ్రమచెంది, వాస్తవానికి మారిపోలేదు.
అవును, గా అనేది తప్పు ఇక్కడ.
మీరు మీరుగానే ఉన్నారు ఇప్పుడు కూడా. మిమ్మల్ని మీరు ఉపాధిగా చూసుకున్నప్పుడు ఉపాధిగా అనిపిస్తుంది.
జీవునిగా జీవునిగా
జీవునిగా నేను వలన వాడిని అనిపించి ఇదంతా నిజమైపోయి కూర్చుంటుంది. ఇంక అప్పుడు
అది అక్కడనే పొరపాటు జరిగింది స్వామి.
పొరపాటు ఏమీ జరగలేదు. దాన్ని ఏమంటారంటే తనకే తానే కల్పించుకున్నటువంటి సృష్టి కదా, తన రచన అలాగ ఉండి ఉంది అని చెప్పి చెప్పాలి.
అవునవును,
తన సృష్టి ఊరికే తను తాను తాను చూసుకోవడం కోసం ఇది ఏర్పడిందని కదా, లేకపోతే ఎందుకు ఏర్పడుతుంది? మనం ఏమైనా సృష్టించేమిటి సృష్టిని? మీరేమన్నా అప్లికేషన్ పెట్టుకుని మనం పళ్ళ తల్లి గర్భంలో పుట్టాలి లేకపోతే పళ్ళ ప్రపంచంలో పుట్టాలి అని లెక్కలే వేసుకోలేదు కదా.
అవునండి,
దానికే అదే కదా జరిగింది.
అవునవును,
కాబట్టి తనకే తానే తన సృష్టిని కల్పించుకుని దాంట్లో తనని కూడా ఒక ఉపాధి పెట్టుకుని తానే చూస్తుంది. చూసిన సంగతి మరిస్తే అల్పజ్ఞుడిగా కనిపిస్తున్నాడు, జ్ఞప్తికి వస్తే సర్వజ్ఞుడిగా ఉన్నాడు.
అంతే అంతే అంతే.
ఇక్కడ చూస్తే మరుపు ఉంది, అక్కడ చూస్తే అదే ఉంది.
అవును
ఈ వైపు చూస్తే ఇది తాత్కాలిక సత్యంగా ఉందో, ఆ వైపు చూస్తే సదా ఉన్నదిగానే ఉన్నది.
అవునండి.
ఇవవి చేస్తే ఉన్నట్లు ఉన్నదిగా ఉన్నది, ఉన్నట్లు ఉన్నదని నిజమనుకోవడం చేత మీకు అల్పజ్ఞత్వం ఉంది. కానీ ఉన్నట్లు ఉన్నది ఉన్నట్లు ఉన్నదిగా చూడండి ఎడంగా ఉండి సాక్షిగా, అది ఉన్నట్లు ఉన్నదే కదా.
అవును. అవును.
మీరుంటే ఉంటుంది, మీరు లేకపోతే ఉండదు. ఆ మీరు అనేవారు చంద్రమౌళి కాదు, చంద్రమౌళి కూడా మీ చేత చూడబడేది.
అవును. అవునవును.
చంద్రమౌళి దాన్ని చూడబడే లిస్టులో పడేయాలి, చూచేది కాదు. చంద్రమౌళితో సహా సకలాన్ని చూస్తూ ఉంది. ఆ జ్ఞానమే, ఆ జ్ఞాన తత్వమే.
అవును.
అది ఎవరి జ్ఞానం కాదు, ఎవరి జ్ఞానము కాదు, దేని జ్ఞానం కాదు, స్వయంగా జ్ఞానం అది.
అవును.
జ్ఞానాజ్ఞానములు ఎవరికైనా మొదలైన తన్ను తా తెలియ జ్ఞానమే జ్ఞానం అంటున్నారు భగవాను.
అవునవునవును.
జ్ఞానాజ్ఞానముల్లో జ్ఞానమని పేరే కానీ జ్ఞానము కాదు.
అవును.
కాబట్టి జ్ఞానం అల్పత్వమే ఉంటుంది. అల్పజ్ఞత్వం అన్నారు కదా, అంటే పరిమితంగా అయిన జ్ఞానం ఇది, అది అపరిమితం.
అవును. అవునవును. అవును.
కాబట్టి అక్కడ ఆ ప్రశ్నే ఉదయించడం లేదు.
అవును స్వామి.
కాబట్టి ఇది కాదు,
అవునండి.
ఇది కాదని గుర్తిస్తే సరిపోతుంది.
అవునండి.
అప్పుడు సర్వజ్ఞత్వమే ఉంటుంది.
అవునవును.
అది ఎవరి సర్వజ్ఞత్వం కాదు, అది స్వయం
స్వయం సర్వజ్ఞమే.
తానే ఉంది. అన్నిటిగా, అందరిగా, అన్నిటిగా కనిపించేది తానే. అన్నిటిలో ఉండి అంతరాత్మగా ఉండి గుర్తించి తెలుసుకునే జ్ఞానం ఉంది కదా, ఆ జ్ఞానం తానే.
అవును.
ఉపాధి వరకు చూసుకున్నప్పుడు పరిమితమైనట్టు కనిపిస్తుంది. అది కూడా ఆ సందర్భంలో మాత్రమే అట్లా కనిపిస్తుంది, సదా లేదు. కాసేపట్టే వదిలేస్తున్నారు కదా ఉపాధిని మీరు.
అవును. నిద్రలో.
ఉపాధి వేసినప్పుడు ఈ చంద్రమౌళి లేరు, ఈ పట్టయ్య లేరు, ఈ ప్రపంచము లేదు.
అవును.
అప్పుడు ఈ అల్పజ్ఞత్వము సర్వజ్ఞత్వం అనే ప్రశ్నకే తావులేదు.
అవును స్వామి.
నేనున్నాను అనే మీ అనుభవాన్ని కూడా మీరు ప్రకటించుకోలేనిటి స్వానుభవం అది నిజానికి.
అవును.
దాన్ని మేల్కొన్న తర్వాత గుర్తిస్తే అదే ఉంది కంటిన్యూటీ,
అవును.
విడివాడకుండా
ఏకధాటిగా.
ఏకదాటిగా. దాని నుంచి బయటపడి ఈ శరీరం వరకు ఈ అంటే తెలుసుకునే జ్ఞాగా మీరు ఉన్నప్పుడు మాత్రమే మీ స్వరూపం జ్ఞప్తికి వస్తుంది. కానీ తెలియబడే వారిగా మీరుండి నేను అన్నిటినీ తెలుసుకుంటున్నానని అన్నప్పుడు మీ స్వరూపం మీకెందుకు జ్ఞప్తికి వస్తుంది? రాదు కదా.
రాదు రాదు.
మీరు ఉపాధిగా ఉండి ఉపాధిగా ఉండి చూస్తున్నానన్నప్పుడు ఉపాధిగతమైనటువంటి భావములు అన్నీ తెలియబడతాయి. కానీ ఉపాధికి మూలమైనటువంటి మీ స్వానుభవం మీకెందుకు జ్ఞప్తికి వస్తుంది అనేది ఇక్కడ ప్రశ్న.
రాదండి, రాదు.
రాదే అవకాశమే లేదు. ఎందుకంటే మీరే కదా మీ ఉపాధిగా ఉండి చూస్తున్నానని రెగ్యులేట్ చేసుకున్నారు, కన్ఫర్మ్ చేసుకున్నారు.
అంతే. దీన్ని స్టాంప్ వేసి కూర్చున్నాను కదా.
కూర్చున్నప్పుడు దీని పరిధిలో ఉన్నదంతా తెలియబడుతుంటుంది.
అవును.
ఇదంతా తెలుస్తుంది కదా, దీని పరిధిలో ఉన్నదంతా తెలుస్తుంది.
నేనే తెలుసుకుంటున్నా, నేనే చేస్తున్నా.
తెలుసుకుంటుంటే అక్కడ కూడా తెలియబడేదిగా కనపడుతుంది. వీళ్ళు ఇలా చెప్పారు, వాళ్ళు అలా చెప్పారు, వారు అంత గొప్పగా చెప్పారు, వీళ్ళు ఎంత గొప్ప చెప్పారు, ఇదంతా తెలుసుకుంటున్నాను నేను గా వ్యక్తిగా ఉండే అని అనుకుంటున్నాము. కానీ వ్యక్తిగా ఎడంగా ఉన్న మీరు ఉంటే ఈ తెలియబడేది ఉందని గుర్తించితే, ఆ తెలుసుకునే వారు ఉంటే తెలియబడేది ఉందనే విషయం మీరు గుర్తిస్తే తెలియబడేదంతా తెలుసుకునేవాడు అయిపోతుంది.
అవునండి. అవునవును.
ఇప్పుడు ఆ విడివడి ఉండదు అనే విషయం అప్పుడు స్వానుభవానికి వస్తుంది. కానీ ఇక్కడుంటే రాదు.
అవును స్వామి, అవును.
ఇక్కడుంటే దేహగతమైనటువంటి భావజాలమే ఉంటుంది.
అవునండి.
ఇదంతా భావజాలం ఎప్పుడో ఎప్పుడో ఎక్కడో ఏ దానిలో జరిగిపోయిన సంఘటనలన్నీ కూడా నెమరు వేసుకోవడే. కానీ మీ ఎదురుకుంటే నిజానికి ఏముంది ఇప్పుడు?
అవును స్వామి, ఒక మాట చెప్పారు, తెలుసుకునే వాడే తెలియబడుతున్నది అన్నారు.
ఇప్పుడు తెలుసుకునేవాడే తెలియబడేదిగా కూడా ఉంది, తెలియబడేదిగా మారిపోలేదు.
ఇక్కడ చాలా మందికి అనుమానం ఏంటంటే, సాక్షి సాక్ష్యం, చూసేవాడు చూడబడేది, ఇవి రెండు విడివిడి అనేటువంటి జ్ఞానంలో ఉన్నారండి. అది జ్ఞానం కాదు కానీ అజ్ఞానంలోనే ఉన్నారు. వారికి మీరు ఎలా దానికి సమాధానం చెప్తారు? అది వేరు, ఇది వేరే.
వారు మీరు లేకపోతే వారు లేరనేది కదా ఇక్కడ సమాధానం.
అవునండి.
మీరు లేకపోతే వారు ఎక్కడి నుంచి వస్తారు? ముందు మీరు ఉండాలి.
అలాంటి భావాలను పునికి పుచ్చుకున్నటువంటి వారికి ఎలాంటి సమాధానం?
అదే వారనేవారు లేరు అంటున్నాము. మీరుంటే వారు ఉన్నారు, కానీ మీరు లేకుండా వారు ఎక్కడి నుంచి వస్తారు, ఎలా వస్తారు? వారికి ఉనికి ఎక్కడి నుంచి వచ్చింది? మీరు ఉండాలి కదా, వారు ఉనికి ఉండాలంటే మీ ఉనికి ఉండాలి.
అవును. ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి, నేనే.
మీ ఉనికిని, మీ ఉనికికి మూలమైన ఉనికిని గుర్తిస్తే ఈ ఉనికి ఆ ఉనికిలో భాగంగానే ఉంటుంది కదా.
అవునవునవును.
మీ ఉనికికి మూలమైన ఉనికిని గుర్తిస్తే అన్ని ఉనికిలుగా కనిపించిన ఉనికి ఏక ఉనికే. ఆ ఉనికిలో భేదమేమీ లేదు కదా.
అవును. ఉన్నది నలభైలో చెప్పినట్టుగా అది ఉంటేనే ఇవన్నీ ఉన్నాయి, గంట ఆధారం అదే అనే విషయం ఇక్కడ మీరు చెప్తున్నారు.
ఉనికిగా చూసుకుంటే ఒక్కటే ఉంది కదా, తెలుసుకునేదిగా ఉంది.
అవునండి.
తెలియబడేదిగా చూసినప్పుడు భేదం కనిపిస్తుంది, కానీ మీరు తెలియబడే దాని వైపుకొచ్చి చెబుతున్నారు. అది తెలియబడే దాని వైపుకి వచ్చినప్పుడు వచ్చిన భేదం అది.
అవునండి.
తెలుసుకునేవారుగా ఉన్నప్పుడు భేదం ఏముంది అక్కడ?
కేవలం తెలుసుకునే తత్వమే ఉంటుంది ఆడ,
కేవలం తెలుసుకునే తత్వం ఏముంది అంతే.
జ్ఞానమే ఉంటుంది.
అంతే.
కాబట్టి అదే అనేకంగా అయిందా స్వామి? అయినట్టు.
అనేకంగా అయినట్టు కనిపిస్తుంది, అయిపోలేదు.
అది అది అది
ఆకాశం భిన్నమం లేదు.
గది కట్టేసుకున్నంత మాత్రం చేత విడిపోయింది ఏంటి? ఉపాధి ఉన్నంత మాత్రం చేత ఆకాశం విడిపోయిందా?
విడిపోతుంది.
మహాకాశం ఏదైతే ఉన్నదో మీ నరనరాల్లో వ్యాపించున్న ఆకాశం కూడా అదే ఆకాశము, ఏం మారలేదు.
అది సర్వవ్యాపకంగా అణువు
మీరు వ్యక్తిగా ఉన్నప్పుడు కూడా వ్యక్తి లోపల ఆకాశతత్వం లేదా ఏమి?
ఉంది.
మరి ప్రతి అణువునందు వ్యాపించింది, లేకపోతే ప్రతి కణమునందు తాను వ్యాపించి ఉండకపోతే కణం ఎట్లా జీవించగలుగుతుంది? ఎన్నో ఎన్నో అణు సముదాయము జీవము అని చెప్తున్నారు కదా, శరీరం అని చెప్తున్నారు కదా. ప్రతి అణువులోనూ ప్రతి కణమునందు తాను వ్యాపించి ఉండాలి కదా ఆకాశతత్వంగా ఉన్నది.
అవునండి. అవునండి.
ఆకాశతత్వంగా ఉన్న తత్వము జ్ఞానం అనమాట అండి.
అవునండి. అంటే ఆకాశతత్వం అంటే ఇక్కడ మనం ఖాళీగా తీసుకుంటే
కాదు, జ్ఞానమే ఉంది, ఖాళీగా కనిపిస్తుంది. ఖాళీ కాదు, జ్ఞానమే ఇక్కడ వ్యాపించింది.
జ్ఞానమే ఇక్కడ ఖాళీగా ఉండి రక్తపు బుట్టలో ప్రతి రక్తపు బుట్టలో
ప్రతి రక్తపు కణ కణాల్లో దూరి తెలుసుకునేదిగా ఉంది, తెలుసుకునేదిగా ఉంది.
పూరి
అక్కడ కూడా జీవం కొనసాగుతుంది.
అక్కడ ఖాళీ లేకుంటే, అక్కడ ఖాళీ లేకుంటే స్వామీజీ నాకు తెలిసింది అసలు కదలిక రాదు కదా.
తానే కదా ఖాళీ అనేది, తానే
అంటే ప్రతి అణువులో ఖాళీ ఉంటేనే ఒక అణువు ఇంకొక అణువును కదులుస్తూ పోతుంటుంది.
ఖాళీ.
ఈ ఖాళీ లేకుంటే
ప్రత్యేకమైన పేరు పెట్టి మనం అనుభవిస్తున్న తన స్వరూపం ఎప్పుడు ఖాళీగా ఉంది, ఎంటీగా ఉంది, శుద్ధంగా ఉంది.
అది అది అర్థమైంది స్వామి. ఆ ఖాళీ ఉంటే కదులుతుంది.
అది దానికి ఒక నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వరూపం అని పేరు కదా. అవన్నీ తన లక్షణాలు అనమాట అండి.
అవునండి, మనం బయట చూస్తున్నాం కానీ దానికి ఆపాదిస్తున్నాం బ్రహ్మాని, కానీ అది నేనే, ఆ లక్షణాలన్నీ నేనే అనుకుంటే సరిపోతుంది.
మీరే లేకపోతే ఖాళీ ఎక్కడి నుంచి వచ్చిందండి? ఆ ఖాళీగా ఉన్నది మీరే.
అవునవును.
మీరే అంటే జ్ఞాన స్వరూపంగా ఉన్న మీరే అని.
అవునండి. అవునండి.
ఆ జ్ఞానమే ఉంది ఇప్పుడు ఇక్కడ ఇలాగా.
ఉపాధి కదా. అవునండి.
అక్కడ భేదం ఏముంది? మీ ప్రతి అణువునందు కూడా ఉంది కదా. ఒక కణం ఉందనుకుందాం, ఆ కణంలో తెలుసుకునేవాడు లేకుండా తెలియబడేది ఎక్కడ ఉంటుంది? ఆ కణానికి కూడా తన జీవనం ఎట్లా కొనసాగిస్తుంది?
ఉండదు.
తన ప్రాణం ఎట్లా నిలుస్తుంది?
అవును స్వామి, బాగా చెప్పారు.
ఆ ప్రాణంలో తన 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 అన్నాన్ని ఎట్లా జీర్ణం చేసుకుంటుంది? తను ఎలా జీవనం కొనసాగిస్తుంది?
అవును. అవును స్వామి.
తాను ఉండాలి కదా అక్కడ.
అవునండి.
ఆ తానుగా ఉన్న తానే తాను, తనువుగా ఉన్న తాను అనుకుంటే కణంగా ఉంటే కణతనువు మీరు, చంద్రమలుగు ఉంటే చంద్రమలుగు తనువు మీరు అవుతారు.
అవునండి.
తనువుగా చూసుకున్నప్పుడు మీకు విభజన కనిపిస్తుంది, కానీ తానుగా చూసుకున్నప్పుడు విభజన ఏముంది?
ఏకమే అయింది.
ఏకంగానే ఉంది.
అవును. అవును.
ఆకాశంగా ఉన్నప్పుడు విభజన ఏముంది?
ఏది లేదు.
కొండగా చూసినప్పుడు ఘటాకాశం అని పేరు వచ్చింది, కానీ
అవునండి.
కొండని చెరిపి తీసి చూడండి, ఉన్నది మహాకాశమే కదా.
అంతే.
అంతే.
అవును స్వామి.
బాగుంది స్వామి, మీరు చెప్పిన విధానము చాలా చక్కగా ఉంది. నాకున్నటువంటి సంశయాలు కూడా చెల్లా చెదురైనాయి. ఇంత మంచి టైము మాకు ఇచ్చినందుకు చాలా సంతోషం స్వామి.
సంతోషం అండి.
ధన్యవాదాలు. ఉంటాను.